BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. గాజులదిన్నె ప్రాజెక్టును నందనవనంగా చేసి మత్స్యకారులకు పూర్వ వైభవం తెస్తాం ఎమ్మెల్యే బీవీ. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని గాజులదిన్నె ప్రాజెక్టును నందనవనంగా చేసి మత్స్యకారులకు పూర్వ వైభవం తెస్తామని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. గోనెగండ్ల మండల పరిధిలోని గాజులదిన్నె ప్రాజెక్టులో మత్స్యకారుల సంక్షేమ అభివృద్ధి పథకాల అవగాహన, గాజులదిన్నె మత్స్యకారుల సమావేశ సదస్సుకు ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి హాజరై మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి వల్ల మత్స్యకారుల సంక్షేమ పథకాలన్నీ సర్వనాశనమయ్యాయని విమర్శించారు. మళ్లీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే నన్ను ఆశీర్వదించిన తర్వాత నర్సరీల పునరుద్ధరణ, అర్ధన్ పాయింట్స్ను జింగల్ క్లియరెన్స్ చేసి మత్స్యకారులకు కమ్యూనిటీ హాల్, రానున్న రోజుల్లో టూరిజంలో అత్యంత కీలకమైన జీడీపీ ప్రాజెక్టును అన్ని రకాలుగా నందనవనంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్ది ఒక ఆహ్లాదకరంగా సృష్టించి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్ది మత్స్యకారులకు పూర్వ వైభవం తెస్తామని ఎమ్మెల్యే బీవీ తెలిపారు.
ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏదైతే పిఎంఎస్ఎస్వై కింద ఉన్నటువంటి ఈ యొక్క పథకాలన్నీ కూడా మత్స్యకారులకు అందించాలని, అదేవిధంగా జీడిపిలో ఉన్నటువంటి సమస్యలు, సొసైటీలో ఉన్నటువంటి సమస్యలని ఇక్కడ చూస్తున్నారు మీరు. ఏదైతే నర్సరీస్ ఉన్నాయో పూర్తిగా నిర్వీర్యం చేసి ఆ నీళ్లు కాదు కదా, అర్థన్ పాయింట్స్ ఏదైతే పక్కన ఉన్నాయో దాన్ని జంగల్ క్లియరెన్స్ కూడా చేయకుండా ఆల్మోస్ట్ అడవిలాగా తయారు చేశారు. ఈరోజు జీడిపి నుంచి రావాల్సినటువంటి నీళ్లు ఇక్కడ లేకపోవడం, మత్స్యకారులు ఈరోజు ఎవరైతే ఉన్నారో జీడిపిలో నీళ్ల శాతం కూడా తగ్గడం వల్ల కరోనా సమయంలో ఎట్లా ఇబ్బంది పడ్డారో అదే రకంగా మన ప్రభుత్వంలో కరోనా తర్వాత కూడా పోయిన సంవత్సరంలో అదే పరిస్థితుల్లో ఇబ్బంది పడడం జరిగింది. నేను ఈరోజు ముఖ్యంగా ఒకటే మత్స్యకారులకు చెప్తున్నాం, ఇక్కడ డీడీ గారు కూడా వచ్చారు, అధికారులు కూడా. ఇక్కడ గాజుల దిన్నె ప్రాజెక్ట్, ఎందుకంటే ఇది మన గాజుల దిన్నె గ్రామంకు దగ్గర ఉన్నటువంటి పంచాయతీలో ఉన్నటువంటి జీడిపి గాజుల దిన్నె హనుమంత్ గారు, మేము కూడా అందరూ కూడా సీనియర్ నాయకులు. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి దామోదర సంజీవయ్య గారు, ఎంత దారుణం, దామోదర సంజీవయ్య గారు ఉన్న పెట్టినటువంటి హ్యాచరీస్, వారు ఆ రోజు నవయువకుడుగా ఉన్నారు. వారు దామోదర సంజీవయ్య గారు ఉన్నటువంటి రోజుల్లో హ్యాచరీస్ పెట్టి ఆ హ్యాచరీస్ ని, నర్సరీస్ ని ఇవన్నీ కూడా ఒక పూర్వ వైభవంగా, వైభవోపేతంగా ఇక్కడ మత్స్యకారులు ఆ యొక్క చేపలని, చేపల పెంపకాన్ని జరిపినటువంటి పరిస్థితి. మళ్ళీ ఈరోజు అదే వైభవాన్ని తీసుకురావాలని చెప్పి మేమందరం కూడా కంకణబద్ధులై ఈరోజు ఇక్కడికి వచ్చాం. దీనికి సంబంధించి నేను గత కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నేను కూడా ఎమ్మెల్యేగా ప్రజల చేత ఆశీర్వదించబడి ఎన్నుకున్న తర్వాత ఈ యొక్క నర్సరీల పునరుద్ధరణ, అదేవిధంగా అర్థన్ పాయింట్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా జంగిల్ క్లియరెన్స్ చేసి మళ్ళీ కూడా పూర్వవైపు వచ్చే విధంగా ఇటువంటి హ్యాచరీస్ కానీ, మత్స్యకారులకు ఒక కమ్యూనిటీ హాల్ కానీ, రానున్న రోజుల్లో జీడిపి ప్రాజెక్టు అత్యంత కీలకమైన దీన్ని టూరిజంలో అదేవిధంగా అన్ని రకాలుగా ఒక నందనవనంగా ఈ ఈ ప్రాంతాన్ని మొత్తం తీర్చిదిద్ది పర్యాటకులందరూ వచ్చి జీడిపిని ఆహ్లాదకరంగా ఉండేటువంటి ఆ వాతావరణాన్ని సృష్టించి మత్స్యకారులకు ఉన్నటువంటి నర్సరీలు, అదే రకంగా తా ఏదైతే నీళ్లు ఉన్నాయో పైప్ లైన్ లేక ఇబ్బంది పడుతున్నారో వాటిని పునరుద్ధరించి వారికి పూర్వ వైభవాన్ని తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ వెంటనే అధికారులు కూడా అడగడం చెప్పడం జరిగింది. వారికి కూడా దానికి సంబంధించిన డిపిఆర్లు తయారు చేసి వెంటనే ప్రభుత్వానికి పంపిస్తే ఖచ్చితంగా దాన్ని ఫాలో అప్ చేసి ముఖ్యమంత్రి వర్యులు అదే రకంగా ఏదైతే సంబంధిత శాఖ మంత్రులు మంత్రులకు వారి దృష్టికి తీసుకెళ్లి వెంటనే వాటన్నిటి కూడా శాంక్షన్ చేసుకొని వచ్చి మళ్ళీ ఈ యొక్క ప్రాంతాన్ని మత్స్యకారులందరూ కూడా ఏ రకమైన ఇబ్బంది పడకుండా సొసైటీకి మళ్ళీ పూర్వ వైభవం తెచ్చేలా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా ఈరోజు పత్రికా ముఖంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి సంపదలన్నింటినీ కూడా బడుగు బలహీన వర్గాలన్నింటినీ కూడా ఐదు సంవత్సరాలు సర్వనాశనం చేసి వన్ పాయింట్ ఓ చూశారు, రానున్న రోజుల్లో టూ పాయింట్ ఓ చూస్తామంటారు ఆయన. అంటే దాని అర్థం ఏంటి? ఈ వన్ పాయింట్ ఓని మర్చిపోవడానికి ప్రజలు ఇంకా సిద్ధంగా లేరు. ఇప్పటికే ఇంకా నీ కలలో రాత్రిపూట పీడకలల్లాగా మీ పాలన గుర్తొస్తుంది. ఇవన్నీ అభివృద్ధిని నాశనం చేసి కర్నూలు నుంచి కోడుమూరు, కోడుమూరు నుంచి ఎమ్మిగనూరుకు రావాలంటే ఆ రోడ్డు చూస్తే చాలు వన్ పాయింట్ ఓ పరిపాలన ఎట్లుంటుందో అర్థమవుతుంది. ఈ రోజు మళ్ళీ టూ పాయింట్ ఓ పరిపాలన చూపుతామంటున్నారు. ఏం చూపుతారు మీరు? గత ప్రభుత్వంలో మీరు చేసినటువంటి సర్వభ్రష్టత్వాలు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకే కాకుండా అన్ని వర్ణాలు వర్గాలకు కూడా ఏమాత్రం కూడా ఇబ్బందులు పెట్టి హత్యలు చేసి, దౌర్జన్యాలు చేసి, ప్రభుత్వ ఆస్తులని అదే రకంగా అన్నింటినీ కూడా సర్వనాశనం చేసి ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం చేయకుండా నేను బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని మీరు ప్రజలను పీకలు నొక్కితే ఎలక్షన్లలో ఒకే ఒక బటన్ నొక్కి మీ పీకలు నొక్కి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు కుదించి మళ్ళీ వన్ పాయింట్ ఓ కాదు చంద్రన్న పాలన, కూటమి ప్రభుత్వం, జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈరోజు అధికారం తెస్తే ఈరోజు ఇంకా కూడా మీరు అర్థవంతమైనటువంటి సలహాలు, అదే రకంగా ప్రతిపక్ష పాత్ర ఇవ్వకపోయినా కూడా మీరు పులివెందుల శాసనసభ్యుడిగా ఈరోజు శాసనసభకు కూడా రాకుండా కేవలం ఈరోజు బయట కూర్చొని నేను వన్ పాయింట్ ఓ చూశారు, నాది టూ పాయింట్ ఓ చూస్తారు, రాబోయే రోజుల్లో త్రీ పాయింట్ ఓ చూపిస్తాను, ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే ప్రజల్లో చులకనైపోతారు. కేవలం మీ పార్టీ శ్రేణులకు ఏదో మీరు బలం